గత నలభై సంవత్సరాల కిందట కారంచేడులో అగ్రవర్ణ భూస్వాముల చేతుల్లో మరణించిన మరి మాదిగ జాతికి సంబంధించిన దాదాపు ఏడుగురు ఏడు ఎనిమిది మంది చనిపోయారు. ఆ వీరుల మరి స్ఫూర్తితో మరి కుర్రల నిర్మాణ పోరాట సమితి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నలభై సంవత్సరాల పాటు వాళ్ళ ఆశయాలు, అదేవిధంగా వాళ్ళపై జరిగిన దాడులు ప్రచారం చేస్తూ మరి కార్యక్రమాలు చేపట్టింది. ప్రచార యాత్రకి దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం పూర్తి మద్దతు తెలియజేస్తుంది. అదేవిధంగా ఇక్కడ మేము ఒకటే తెలియజేస్తున్నాం, వారు కారంచేడు దళిత వీరుల పోరాట స్ఫూర్తితో, అదేవిధంగా ప్రజా సంఘాలు చేసిన స్ఫూర్తితో ఎస్సీ ఎస్టీ చట్టం కూడా అమల్లోకి వచ్చింది. మేము ఒకటే తెలియజేస్తున్నాం ఇక్కడ ఉన్న దళిత కులాలకు, అయ్యా మీరు ఎస్సీ ఎస్టీ మరి యాక్ట్ మీకు సంబంధించిన యాక్ట్ అమల్లోకి వచ్చింది. మీరు కూడా మరి కారంచేడు మొత్తంలో మరి కార్యక్రమాల్లో కూడా అందరూ పాల్గొని జయప్రదం చేయాలని సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.
కారంచేడు నరమేధం జరిగి నేటికి సరిగ్గా నలభై సంవత్సరాలు. జూలై పదిహేడు కారంచేడు మారణకాండ జరిగిన రోజు, అలాగే ఆగస్టు ఆరు చుండూరు మారణకాండ జరిగిన రోజు. ఈ రెండు సందర్భాలను పురస్కరించుకొని కుల నిర్మూలన పోరాట సమితి ప్రజా చైతన్య యాత్రను ప్రారంభిస్తా ఉంది. కారంచేడు మాదిగలు చిందించిన నెత్తురు, చుండూరు మాల మాదిగలు చిందించిన నెత్తురు సాక్షిగా ఈ దేశంలో దళిత ఆత్మగౌరవ ప్రతిఘటన పోరాటాలను బలోపేతం చేయాలని కుల నిర్మూలన పోరాట సమితి ప్రజా చైతన్య యాత్ర నిర్వహిస్తా ఉంది. ముఖ్యంగా ఈ రోజు మనం ఆలోచిస్తే కారంచేడు నాటికి ఉవ్వెత్తున ఎగిసిపడిన దళిత ఉద్యమం చుండూరు నాటికి బలహీనపడిన తర్వాత ఎవరైతే ఉన్నారో దళితులను హత్య చేసిన హంతకులు ఇవాళ హంతకుల విగ్రహాలు పెట్టి నేరుగా మంత్రి నారా లోకేష్ చెంచురామయ్య విగ్రహానికి పూలదండలు వేసి నివాళులు అర్పిస్తున్నాడు. ఎందుకంటే సిగ్గు చేయడం విషయం భారతదేశంలో మరొకటి లేదు. ఎందుకంటే కారంచేడు మాదిగల్ని నిలువున నరికి చంపి వాళ్ళ మహిళల్ని అత్యాచారాలు చేసి వాళ్ళ ఇల్లు లూటీ చేసినటువంటి ఒక హంతకుడికి విగ్రహాలు కట్టడం అనేది ఈ దేశ చరిత్రలో జరుగుతున్నటువంటి ఒక దుర్మార్గమైన చర్య. కాబట్టి ఇటువంటి సందర్భాల్లో దళితులు, ముఖ్యంగా దళిత నాయకులు, ఏ కారంచేడు, చుండూరు దళితులు చిందించిన నెత్తుల్లోంచి వాళ్ళ నాయకులుగా, కవులుగా, కళాకారులుగా ఎదిగారో వాళ్ళందరూ కూడా ఇవాళ దళిత ఉద్యమాన్ని సమీక్ష చేసుకొని మొత్తంగా దళిత పీడిత కులాల ప్రజలు చైతన్యవంతం చేస్తా ఈ దేశంలోని సహజ సంపదలను, సహజ వనరులని సామ్రాజ్యవాదులు కట్టబెడుతున్నటువంటి పాలకులకు వ్యతిరేకంగా ప్రజలను కూడగట్టాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంలో కుల నిర్మూలన పోరాట సమితి కారంచేడు మాదిగలు చిందించిన నెత్తురు సాక్షిగా ఈ రోజు ప్రజా చైతన్య యాత్రను ప్రారంభిస్తా ఉంది. వాళ్ళ వాళ్ళ ప్రజలను చైతన్యవంతం చేస్తా ఈ దేశంలో జరుగుతున్నటువంటి అగ్రకుల దాష్టికానికి వ్యతిరేకంగా, అగ్రకుల పాలకులు చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా ప్రజల చైతన్యవంతం చేసే చేయడం కోసం ఈ పాదయాత్ర నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా కారంచేడు, చుండూరు, లక్ష్మీపేట, వేంపేట దళిత మృతదేహులకు ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం.